Kurnool జిల్లా Chinnatekur సమీపంలో Chettlamallapuram వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన వారికి CPI Party ప్రజా సంఘాల నాయకులు కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బస్సు ప్రమాదంలో 20 మంది చనిపోవడం దురదృష్టకరమన్నారు. ప్రమాదానికి సంబంధించి లోతైన దర్యాప్తు చేపట్టి అనుమతులు లేకుండా నడుస్తున్న బస్సు యజమానులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈప్తా ఏపీ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి కోరుతాను.
ఒక్కొక్క కుటుంబానికి బస్సులు భద్రత లేకోకుండా, భద్రతా ప్రమాణాల్ని పాటించకుండా చేసి మరి వారి ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఇంత పెద్ద దుర్ఘటన జరిగితే ఈ సంఘటనకు సంబంధించి మరి
ప్రజా సంఘాలైనటువంటి ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్, అట్లాగే ఏఐటిసి, ఆల్ ఇండియా కిసాన్ రైతు సంఘం, దళిత క్లబ్ పోరాట సమితి, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ మహిళా సమాఖ్య, ఈప్తా ఏపీ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి కోరుతాను.
ఒక్కొక్క కుటుంబానికి బస్సులు భద్రత లేకోకుండా, భద్రతా ప్రమాణాల్ని పాటించకుండా చేసి మరి వారి ఆత్మకు శాంతి కలగాలని.